Welcome to S R Consultancy. నేను మీ ప్రిన్స్ రవి. ఈ రోజు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాల్వంచలో ఉన్నటువంటి శివనగర్లోకి అయితే వచ్చామన్నమాట. మనకి ఒక్కసారి చూడండి, మనకు కనిపించే ప్లాట్ ఇదే. మనకు టోటల్గా మూడు వందల ఇరవై గజాల ప్లాట్ అండి ఇది. మనకి బోత్ సైడ్ కూడా రోడ్డు ఉంటుందండి. తూర్పు ఫేసింగ్ రోడ్డు ఉంటుంది, అదేవిధంగా దక్షిణ ఫేస్ రోడ్డు ఉంటుంది. బోత్ సైడ్ కూడా ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంటుంది. టోటల్గా LRS మున్సిపల్ పర్మిషన్ తోటి తీసుకున్నటువంటి ప్లాట్ ఇది. చూడండి, ఇది ఇది వచ్చేసి మూడు వందల ఇరవై గజాల వరకు ఉంటుందండి. టోటల్గా సరౌండింగ్ మొత్తం మూడు వందల ఇరవై గజాలు ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మాకు ఆ ప్లాట్ కావాలి, నూట అరవై గజాల్లో ఇల్లు కట్టుకుంటామన్నా సరే, నూట అరవై నూట అరవై మూడు వందల ఇరవై గజాల్లో మనమైతే ఇల్లు కట్టించి ఇవ్వడం జరుగుతుంది. Land plus house construction total మనదే. నూట అరవైలో కట్టుకుంటారా, లేదు మాకు ప్రశాంతంగానే ఉండాలి, మాకు పార్కింగ్ కావాలి, ఏమైనా అకేషన్లో మా ఫ్యామిలీ మెంబర్స్ కూర్చోవడానికి గార్డెన్ కావాలి అలా అనుకుంటే మాత్రానికి టోటల్గా మూడు వందల ఇరవై గజాల్లో మాత్రానికి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము మేము. చాయిస్ ఇవ్వరు దాని మీది మీదండి, చాయిస్ మీది. మూడు వందల ఇరవై గజాల నూట అరవై గజాలు అనేది మీ ఇష్టం. నూట అరవై గజాలు కట్టించమన్నా కట్టించిస్తాము, మూడు వందల ఇరవై గజాలు కట్టించ కట్టించి ఇవ్వమన్నా ఇస్తాము. LRS పర్మిషన్తో ఉన్నటువంటి ల్యాండ్ అండి ఇది. మీరు డైరెక్ట్గా లోన్కి వెళ్ళిపోవచ్చు. కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మీకు లోన్ అవకాశం ఉంటుంది. ఇది ఒకటే కాదండి, ఏరియాలో చాలా వరకు మనకి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. మన ప్లాట్ పక్కన చూడండి అపార్ట్మెంట్ ఉంటుంది, అదేవిధంగా న్యూ కన్స్ట్రక్షన్, అదేవిధంగా ఇప్పుడు కన్స్ట్రక్షన్ నడుస్తుంది కూడా. మనకి పడమర ఫేసింగ్ వచ్చేసి మన ఇంటికి పడమర ఫేసింగ్ కూడా న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ కడుతున్నారు.